ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్వాంటం వ్యాలీపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేలా చర్యలు తీసుకుంటున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. నెల్లూరులోని బారా షహీద్ దర్గా స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల పండుగ కొనసాగుతోంది. జలజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి కుళాయి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్రంలో మహిళల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్వాంటం వ్యాలీపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో క్వాంటం కంప్యూటింగ్ సాంకేతికతలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం రియల్ టైమ్ గవర్నెన్స్, ఆర్టీజీఎస్, వర్షాకాలం నీటి నిర్వహణ, ఆర్థిక శాఖపై సమీక్ష నిర్వహిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేలా చర్యలు తీసుకుంటున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నెల్లూరులో ఇరవై కోట్ల రూపాయలతో ఆధునికీకరించిన we are municipal ప్రాథమికోన్నత పాఠశాలను ఆయన ఈరోజు ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కేజీ నుంచి పీజీ వరకు నాణ్యమైన విద్యను అందించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పాఠశాల పనితీరుపై ఈ నెల పదవ తేదీన ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సమావేశాన్ని ఏర్పాటు చేశామని మంత్రి తెలుపుతూ,
కేజీ నుంచి పీజీ వరకు కరికులం ని మేము బలోపేతం చేస్తున్నాం. ఈ నెల టెన్త్ న మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగబోతుంది. మళ్ళీ తిరిగి డిసెంబర్ లో కూడా పెడతాం. అంటే మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎంతవరకు చదివారు, ఎక్కడ వెనుకబడి ఉన్నారు నేరుగా తల్లిదండ్రులు తెలియజేసేదానికే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసింది. ప్రపంచంలో జరుగుతున్న మార్పులు తెలియజేయాల లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్లు కూడా ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. మధ్యాహ్న భోజనంలో కూడా ఈ సంవత్సరం నుంచి సన్న బియ్యం ప్రవేశపెట్టారు.
నెల్లూరులోని బారా షహీద్ దర్గా స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల పండుగ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దర్గాను సందర్శించిన అనంతరం తమ కోరికలు నెరవేరాలని కోరుతూ రొట్టెలను పంచుకుంటున్నారు. ఈ ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తుండటంతో ఎలాంటి అసౌకర్యం కలుగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, ఎన్ఎండి ఫరూక్, డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి ఈ సాయంత్రం రొట్టెల పండుగలో పాల్గొంటారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. రక్షిత మంచినీటి పథకంలో భాగంగా అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలో ఏర్పాటు చేసిన మూడు మంచినీటి మోటార్లను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జలజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం గ్రామాల్లో ఇంటింటికి కుళాయి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తోందని చెప్పారు. ప్రజల తాగునీటి అవసరాలతో పాటుగా రోజువారీ సాధారణ అవసరాలకు కావలసిన నీటిని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
రాష్టంలో మహిళల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. కృష్ణా జిల్లా గన్నవరంలో ఈరోజు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలను పంపిణీ చేస్తామని మంత్రి తెలుపుతూ,
ఎన్ఆర్ఈఎస్ దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్లు ప్రారంభించాము. సంవత్సరం పరిపాలనలో మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా అమ్మఒడి గాని, తల్లికి వందనం గాని, పెన్షన్స్ గాని ఇవన్నీ కూడా అందుకునే అన్నారు. ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చామో అన్నింటిని కూడా తప్పకుండా నెరవేరుస్తాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో హౌస్ సైట్స్ ఎక్కువ అడుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. వాటి మీద కూడా తగిన అధికారులు చెప్పాం, ఎంతమందికి అవసరం ఉంటే చూడమని చెప్పి. చూసిన తర్వాత తొందరలోనే హౌస్ సైట్స్ ప్లాన్ చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా హౌస్ సైట్స్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రం, తీర్థప్రసాదాలు అందజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేసేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ ఏ రవినాయుడు అన్నారు. ఉత్తర అమెరికాలో నిర్వహించిన నాట్స్ వేడుకల్లో ఈరోజు ఆయన పాల్గొని మాట్లాడారు. క్రీడాకారులకు రాత పరీక్ష లేకుండా మూడు శాతం రిజర్వేషన్తో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ విధానం ద్వారా క్రీడాకారుల అభివృద్ధికి సహకరించాలని కోరారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ నెల పదవ తేదీన నిర్వహించే ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ జిల్లాలోని సుమారు రెండు వేల ఐదు వందల పదకొండు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఈ కార్యక్రమం జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం ప్రాముఖ్యతను విద్యార్థులకు, తల్లిదండ్రులకు వివరించనున్నామని తెలుపుతూ,
మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ని పదవ తేదీ చేయబోతున్నాం. ప్రభుత్వ మరియు ప్రైవేట్ అన్ని మేనేజ్మెంట్స్లో కూడా ఇది జరగబోతుంది. మన జిల్లాలో రెండు లక్షల ముప్పై రెండు వేల ప్రభుత్వ బడిలో చదువుతున్నారు. ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ దీన్ని చాలా అర్థపూర్వకంగా అందరి భాగస్వామ్యం పిల్లల భవిష్యత్తులో ఉన్నది అని చెప్పడానికి ఈ యొక్క మంచి కార్యక్రమం మనకు ఇవ్వడం జరిగింది.
గోదావరి పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో గోదావరిలో వరద ప్రవాహం పెరుగుతోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం శబరి గోదావరి సంగమం వద్ద క్రమంగా వరద నీరు చేరుతోంది. ఈ నేపథ్యంలో నిర్వాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఇక మరోవైపు పోలవరం ప్రాజెక్టు కాఫర్ డ్యాం వద్ద భారీగా వరద నీరు చేరుతుండటంతో గండి పోచమ్మ ఆలయానికి వరద ప్రవాహం పెరిగింది. దీంతో భక్తుల రాకను ఆలయ అధికారులు నిషేధించారు.
ఎగువన కురుస్తున్న వర్షాలతో నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టు వద్ద వరద ఉధృతి క్రమంగా పెరుగుతోంది. శ్రీశైలం జలాశయం వద్ద ప్రస్తుత ఇన్ఫ్లో లక్ష తొంభై ఎనిమిది వేల ఐదు వందల యాభై క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో యాభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. కుడి, ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. తోతాపురి మామిడికి కిలోకు పన్నెండు రూపాయల చొప్పున ధర చెల్లిస్తున్నామని ఉద్యాన శాఖ సంచాలకులు శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు లక్షల ఎనిమిది వేల టన్నుల మేర సేకరించామని ఒక ప్రకటనలో వెల్లడించారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిమితి లేకుండా ఈ పంట యాప్ ఆధారంగా కొనుగోలు చేస్తున్నామని వివరించారు. మామిడి పంట కొనుగోలుపై కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామని పేర్కొన్నారు. రైతుల వద్ద ఉన్న పంట మొత్తం కొనుగోలు చేస్తామని, ఆగస్టు వరకు సేకరణ కొనసాగుతుందని వివరించారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు నష్టాలతో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ తొంభై మూడు పాయింట్ల నష్టంతో ఎనభై మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది వద్ద ట్రేడవుతుండగా నిఫ్టీ ముప్పై పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై వద్ద ట్రేడవుతోంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
న్యాయస్థానాల్లో కేసులను పరిష్కరించడానికి కృషి చేయాలని చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణసారిక సూచించారు. చిత్తూరు జిల్లా న్యాయస్థానంలో నిన్న ఉమ్మడి చిత్తూరు జిల్లా న్యాయమూర్తుల సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత మార్చి నెల వరకు అపరిష్కృత కేసులు తొంభై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఉండగా కొత్తగా సుమారు తొమ్మిది వేల ఆరు వందల కేసుల వరకు నమోదు అయ్యాయని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్వాంటం వ్యాలీపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేలా చర్యలు తీసుకుంటున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. నెల్లూరులోని బారా షహీద్ దర్గా స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల పండుగ కొనసాగుతోంది. జలజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి కుళాయి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్రంలో మహిళల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.